Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మైసూర్ పాక్ అయితే చూసేద్దాం వచ్చేయండి ఎలా తయారు చేయాలో. కానీ ఇది నేను చేసింది కాదండి, మా అక్క పేరు కూడా సౌజన్య, తను కూడా సౌజీ స్పైసీస్ అని చెప్పేసి అన్ని ఆల్మోస్ట్ అన్ని స్వీట్స్, హాట్స్, పచ్చళ్ళు, కారాలు, ఇది లేదు అంటానికి లేదండి, సరుకులతో సహా ప్రతి ఒక్కటి తను చాలా క్వాలిటీగా, ఆయిల్ కూడా అండి, ఆయిల్ కూడా శనగ నూనె అన్నీ కూడా తను దగ్గరుండి చేయించి, గుంటూరు కారము అన్నీ కూడా హైదరాబాద్ అనమాట. చూడండి, మీకు ఫోన్ నెంబరు సౌజీ స్పైసీస్ అని చెప్పేసి మీరు ఆన్లైన్లో జొమాటో, స్విగ్గీ అన్నీ అన్నీ ఉన్నాయండి. మీరు అట్లా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఈ నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ అయితే తీసుకోవచ్చు. వీళ్ళు మైసూర్ పాక్ చేశారు. ఈ వీడియో నాకు తీసి పంపించారనమాట. వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏంటి, ఎంత క్వాలిటీగా చేస్తున్నారో చూడండి. చాలా బాగా నచ్చిందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా. చూడండి, ఇక్కడ మీకు ఎంత క్వాలిటీ కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు కూడా, చేసే దగ్గర చూసుకొని కొనుక్కోవచ్చు. ఇది లేదు అనడానికి లేదు. మీరు ఫోన్లో కూడా ఆన్లైన్లో కూడా మీరు ఏం కావాలో చెప్తే, మీ అడ్రస్ చెప్తే పంపిస్తారు అక్కడికి. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా, హైదరాబాదే కాదండి ఎక్కడికైనా పంపిస్తారు. మీరు ఏ ఊర్లో ఉన్నా సరే మీరు ఫోన్ ద్వారా అంత క్వాలిటీ ఫుడ్ని తీసుకోవచ్చు. ప్రతి ఒక్కటి వాళ్ళు దగ్గరుండి చేయిస్తున్నారు. కారాలు, పచ్చళ్ళు, ఇది లేదు అంటానికి లేదు, ప్రతి ఒక్కటి ఉంది. చూడండి, నెయ్యితో ఎంత చక్కగా చేస్తున్నారో. మీకైతే కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసేసేయండి. సౌజీ స్పైసీస్లో మీరు అన్నీ కొనేసుకోండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు ఆఫర్లు కూడా పెడతారండి. మీకు అప్పటికప్పుడు ఎంత క్వాంటిటీ కావాలో కూడా అప్పటికప్పుడే తయారు చేసి ఇస్తారు. ఏ రోజు స్పెషల్, ఈరోజు మీకు కేజీ కావాలంటే అప్పటికప్పుడు స్పెషల్గా తయారు చేసి ఇచ్చే అవకాశం కూడా ఉంది మీకు. అందుకనే కొంచెం కొంచెం చేసి అది ఎవరైతే ఆర్డర్ ఇస్తారో వాళ్ళకి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి ఇస్తారనమాట. వీళ్ళ ప్రత్యేకత అది. చాలా బాగున్నాయి. నేనైతే ఒకసారి వెళ్ళి చూశాను, చాలా టేస్ట్గా ఉన్నాయి. వాళ్ళు చేసే పచ్చళ్ళు కూడా నేను చూశానండి. వాళ్ళు అన్నీ చాలా క్వాలిటీగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. వాళ్ళందరినీ ఇంట్లో వాళ్ళే కలిసి చేస్తున్నారనమాట. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, మైసూర్ పాకు నెయ్యి ఎలా బయటకు వచ్చింది, ఎంత బాగుంది, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది నాకు, అంత బాగుంది చూడండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి మీకు ఏం కావాలో తెప్పించుకోండి. చాలా క్వాలిటీ, మంచి క్వాలిటీ అనమాట. ఒకసారి మీరు తెప్పించుకోండి. నాకైతే ఎలా ఉన్నాయో కామెంట్ చేసేసేయండి. ఆలస్యం మాత్రం చేయకండి. మీకు ఏది కావాలో అది క్వాలిటీ ఫుడ్ మీ ఇంటికి వచ్చేలాగా ఆర్డర్ చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. చూడండి, పీసెస్ కట్ చేశారు, ఎంత బాగుంది చూస్తుంటే నాకు తినేయాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది అనమాట, అంత టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో చూడటానికి కలర్ఫుల్గా మైసూర్ పాకు.
నెయ్యితో చేశారు కదండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.